మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు 10వ భాగం. పెట్టగోడ మీద పిల్లిని చూసి పిశాచాలు వచ్చి పడినట్లు రంకెలు పెడుతున్నావా? సేఠ్జీకి వినపడితే నీ తాటొలుస్తాడు, గట్టిగా అరవకు అంటూ వెంటనే సలహా ఇచ్చింది లోపలి భాగంలో ఉన్న రెండో కంఠం. బిగబట్టి ఉంచిన ఊపిరిని తేలికగా బయటికి వదులుతూ బషీరుద్దీన్ వైపు చూసి నిశ్శబ్దంగా నవ్వాడు గంగారాం. ముందుకు అడుగు వేయమని సైగ చేశాడు. ఈసారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎదుట ఉన్న గది దగ్గరికి మెల్లిగా పోయాడు బషీరుద్దీన్. గోడవారగా నిలబడి లోపలికి తొంగి చూశాడతను. కింది భాగంలో ఉన్న హాల్ వంటి విశాలమైన గదే అది. ఎక్కడో ఒక మూలన కాళ్ళు చేతులు బంధింపబడి ఉన్నది రూపాదేవి. ఆమెకు 10 అడుగులు యువతలగా ఒక చాప మీద కూర్చుని ఉన్నాడు పడిపోయిన వ్యక్తి సహచరుడు. జానెడెత్తున్న కిరోసిన్ దీపమొకటి గుడ్డి వెలుగుల్ని ప్రసరింపజేస్తోందక్కడ. ఆ దీపాన్ని కొండెక్కిస్తే మనం హాయిగా లోపలికి పోవచ్చు. దీపం ఉండగా లోపలికి పోతే ఆ బద్మాష్కి కనిపిస్తాం. వాడు అరిచి కేకలు పెడితే ఈసారి మన గుట్టు బట్టబయలైపోతుంది అన్నాడు గంగారాం. ఎక్కడో 40 అడుగుల దూరంలో ఉన్న కిరోసిన్ దీపాన్ని కొండెక్కించటమెలాగో బషీరుద్దీన్కి అర్థం కాలేదు. అతని డైలమాను చూసి మరోసారి నిశ్శబ్దంగా నవ్వుతూ తన పైజామా జేబులో నుంచి చిన్న గుడ్డ సంచీని బయటికి తీశాడు గంగారాం. ఆ సంచీలో నుంచి ఒక రేగు భరణను బయటపెట్టాడు. పిడికిట్లో అమరే సైజులో ఉన్న ఆ భరణి మూతకు చిన్న చిన్న రంధ్రాలు చేయబడి ఉన్నాయి. షాడో గంగారాంలు అపురూపమైన దొంగతనాలు చేస్తూ ఎవరికీ పట్టుబడకుండా తప్పించుకుని ఎలా తిరుగుతున్నారో అర్థమైనట్లనిపించింది బషీరుద్దీన్కి. మందులు మాకులు మంత్రాలు తంత్రాలు ఎవరి దగ్గరో సంపాదించారు వీళ్ళు. వాటి సహాయంతోనే సాటిలేని మేటి దొంగలుగా పేరు తెచ్చుకున్నారు. ఈ భరణలో ఆవలింతలు సృష్టించే మందో మంత్రమో ఉండి ఉంటుంది అనుకున్నాడతను. ఒట్టిగా అనుకుని ఉంటే బాగానే ఉండి ఉండేది. చాలా గట్టిగా ఖచ్చితమైన ఆధారాలు లభించినట్లుగా భావించి పట్టి పట్టి చూశాడు. భరణ మూతను ఓపెన్ చేయబోతూ గమనించాడు గంగారాం సాబ్ ఆ విషయాన్ని. ఏమిటి బే, మా రహస్యాలన్నింటినీ పసిగట్టేస్తున్నావా? మాకు చెప్పకుండా విద్యలన్నింటినీ నేర్చేసుకుంటున్నావా అని అడిగాడు.
సిగ్గుతో ఎర్రబడిపోయింది బషీరుద్దీన్ ముఖం. అయినా సరే భరణ మీద నుంచి చూపుల్ని పక్కకు తిప్పలేదతను. మూత తీసిన మరుక్షణం తెరలు తెరలుగా అందులో నుంచి మంత్రశక్తులు ఎలా బయటికి వస్తాయో, అతివేగంగా ప్రయాణం చేసి చాప మీద కూర్చుని ఉన్న సరోజ్మల్ అనుచరుడిని ఎలా చుట్టుముడతాయో చూడటం కోసం, చూసిన వెంటనే ఆ విద్యను ఆకళింపు చేసుకోవటం కోసం ఊపిరి బిగబట్టాడు. హిమాలయ పర్వతాల్లో చలిగాలులు కోర్చి ఒంటి కాలి మీద నిలబడి 7 నెలలు దారుణమైన తపస్సు చేసి సంపాదించాంబే ఈ విద్యని, బాగా చూడు అంటూ అతనికి క్లియర్గా కనిపించే విధంగా పట్టుకుని భరణ మూతను ఊడదీశాడు గంగారాం సాబ్. తెరలు తెరలుగానే బయటకు వచ్చాయి. మంత్రశక్తులు కాదు, చిన్న చిన్న తూనీగలు. ఎక్కడ పట్టుకున్నాడో ఎప్పుడు పట్టుకున్నాడో గాని అతివేగంగా రెక్కల్ని కదిలిస్తూ పోయి కిరోసిన్ దీపాన్ని చుట్టుముట్టాయవి. చిటికెలో మలిగిపోయింది దీపం. అప్పటి వరకు ఎంతో కొంత గుడ్డి వెలుగుతో నిండి ఉన్న ఆ హాల్ ఇప్పుడు కటిక చీకటితో నిండిపోయింది. నోటికొచ్చిన మాటలతో మలిగిపోయిన దీపాన్ని దారుణంగా తిట్టిపోస్తూ చటుక్కున చాప మీద నుంచి లేచాడు సరోజ్మల్ అనుచరుడు. అతను 4 అడుగులు వేసే లోపల సుడిగాలిలా లోపలికి దూసుకుపోయాడు గంగారాం. అంత వేగంలోనూ అతని అడుగులు శబ్దాన్ని వెలువరించలేదు. దుస్తుల్లో ఉన్న అగ్గిపెట్టెను బయటికి తీయబోతున్న దృఢకాయుడి మెడమీద పడింది బలమైన వేటు. బాధగా నిట్టూర్చాడతను. అంతకు మించి మరే విధమైన శబ్దాన్ని వెలువరించకుండా కిందికి జారిపోయాడు. భరణలో నుంచి బయటికి వచ్చే మంత్రశక్తుల్ని చూడటం కోసం సిద్ధంగా ఉన్న బషీరుద్దీన్ తల తిరిగిపోయింది. పగటి సమయాల్లో మాత్రమే సంచరించే తూనీగల వంటి కీటకాలు ఒక్కొక్కసారి చీకటి వేళల్లో వెలుగు కనిపించిన ప్రదేశాల్లోకి రావటం అతనికి తెలుసు. వాటికున్న ఆ అలవాటును గురించి ముందుగానే తెలుసుకుని ఆ అలవాటును తనకు ఉపయోగపడే విధంగా మలుచుకున్నాడు గంగారాం సాబ్. అంతకుముందు అతను తన యాంగ్జైటీని గమనించి వదిలిన డైలాగులు వరసగా గుర్తుకు వచ్చేసరికి మరింత సిగ్గు అతన్ని ఆవరించుకున్నది. వెర్రి వెంగళప్పను చేసేశాడు గంగారాం సాబ్ తనని. ఎందుకూ పనికిరాని ఆవారాగా భావించాడు. అలా భావించటంలో తప్పేదైనా ఉన్నదా? బషీరుద్దీన్ ఆలోచనలు పూర్తి కాకముందే గంభీరంగా అతని చెవులకు చేరింది గంగారాం సాబ్ కంఠం. వెర్రి వెంగళప్ప ఎలా అయ్యావో తర్వాత తీరికగా కూర్చొని ఆలోచించుకోవచ్చు, ముందు ఇటుగా వచ్చి బద్మాష్ని పట్టుకో అంటూ ఉలికిపాటును కప్పిపెట్టుకుంటూ ముందుకు పరుగు తీశాడు బషీరుద్దీన్. కింద పడిపోకుండా గంగారాం సాబ్ పట్టుకుని ఉన్న సరోజ్మల్ అనుచరుడిని తను తీసుకుని చాప మీద పడుకోబెట్టాడు.
పైజామా జేబులో ఉన్న సరంజామాలో నుంచి ఒక లైటర్ని తీసి ఆరిపోయిన కిరోసిన్ దీపాన్ని తిరిగి వెలిగించాడు గంగారాం. చీకటి మూలకంగా ఆ చుట్టుపట్ల గోడల మీదికి చేరిన తూనీగల్ని ఇంకోసారి దీపం మీద పడకుండా అవతలికి తోలే బాధ్యతను బషీరుద్దీన్కే అప్పగించాడు. కాళ్ళు చేతులు కదలకుండా బంధింపబడి ఉన్నది రూపాదేవి. శబ్దం చేయకుండా నోటిలో గుడ్డలు కుక్కబడి ఉన్నాయి. అటువంటి భయంకరమైన పరిస్థితిలో చిక్కుబడినా పిసరంత కూడా తన నిబ్బరాన్ని కోల్పోలేదామె. విస్ఫారిత నేత్రాలతో ఆ గదిలోకి కొత్తగా వచ్చిన వారి వంక విచిత్రంగా చూస్తోంది. నీకొచ్చిన భయమేదీ లేదు తల్లి, క్షణంలో నీకు విముక్తిని కలిగిస్తాను. మృదువుగా మాట్లాడుతూ ముందు ఆమె నోటిలోని అడ్డంకుల్ని తొలగించాడు గంగారాం. ఆ తరువాత కరచరణాలను వదిలించి ఆమెను మెల్లిగా లేపి నిలబెట్టాడు. రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవటం వల్ల తిమ్మిరెక్కి ఉన్నాయి రూపాదేవి అవయవాలు. నిలబడిన వెంటనే అవి సహకరించకపోవటంతో ముందుకు తూలి కింద పడిపోబోయింది. నోరు తెరుచుకు చూస్తున్న బషీరుద్దీన్ని గట్టిగా రెండు తిట్లు తిట్టి ఆమెను పట్టుకున్నాడు గంగారాం. ఒట్టి వెధవి నువ్వు, ముందు చూపులేని బుద్ధోవి. ఎంతోసేపటి నుంచి కాళ్ళు చేతులు కట్టేసి ఉన్న మనిషి లేచి నిలబడిన వెంటనే పడిపోవడం జరుగుతుందని తెలియదు? పరాయి మనిషి తన చుట్టూ చేతులు చుట్టి ఉన్నాడని గ్రహించి సిగ్గుతో ముడుచుకుపోబోతున్న రూపాదేవి సిగ్గును మరిచిపోయి ఫక్కున నవ్వింది. మీరెవరో గాని నా పాలిట దేవుళ్ల మాదిరి ప్రత్యక్షమయ్యారు. మా నాన్నగారితో చెప్పి మిమ్మల్ని లక్షాధికారుల్ని చేస్తాను. 10 క్షణాల తరువాత తేరుకుని తనంతట తానే నెమ్మదిగా లేచి నిలబడుతూ అన్నది. మమ్మల్ని లక్షాధికారుల్ని చేసే మాట తర్వాత మాట్లాడుకుందాం. ముందు నీ గురించి చెప్పు. సరోజ్మల్ నిన్నెందుకు బంధించాడు? ఆమెను చాపమీద కూర్చోమని సైగ చేస్తూ అడిగాడు గంగారాం. నుదురు రుద్దుకుంటూ తల అడ్డం తిప్పింది రూపాదేవి. నిన్న సాయంత్రం మార్కెట్ ఏరియాకు వెళ్లి రిక్షాలో వస్తుంటే ఆ దుర్మార్గుడి మనుషులు నన్ను పట్టుకున్నారు. ఎందుకో తెలియలేదు. ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు. అదే పనిగా అడుగుతుంటే నోట్లో గుడ్డల్ని కుక్కి మాట్లాడకుండా చేసేశారు అని అన్నది. పోనీ నీ గురించి వాళ్ళేవైనా మాటలు మాట్లాడుకున్నారా? మళ్లీ అడిగాడు గంగారాం. మరోసారి తల అడ్డం తిప్పింది రూపాదేవి. రవూఫ్ అంటే ఎవరో నీకు తెలుసా అని అడిగాడు. అందుకు కూడా ఆమె బ్లాంక్గా చూడటంతో గట్టిగా నిట్టూర్చి బషీరుద్దీన్ కేసి తిరిగాడు గంగారాం. ఈమెను కిందికి తీసుకుపోయి సరాసరి వాళ్ళింటికి చేర్చే. ఆ రవూఫ్ విషయం నేను మా గురువుగారు చూసుకుంటాం అంటూ ఆమె చేతిని పట్టుకుని చాపమీంచి లేపబోయాడు. అత్యంత మేధావిగా పేరు పొందిన శంభో మహారాజ్ కూతురామె.
అంత తేలికగా అతని మాట ఎందుకు వింటుంది? అసలిక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పందే నేనిక్కడి నుంచి ఒక్క అడుగు అవతలికి వేయను. మీరెవరు? సరోజ్మల్ అనుచరులు నన్ను బంధించినట్లు మీకెలా తెలిసింది అని అడిగింది కూర్చున్న చోటి నుంచి కదలకుండా. అమ్మా, ఈయన గంగారాం సాబ్, షాడో సాబ్ ఈ భవనం వెలుపల ఉన్నారు వెంటనే అన్నాడు బషీరుద్దీన్. షాడో పేరు చెవుల పడేసరికి విపరీతమైన ఆశ్చర్యంతో శిలా విగ్రహంలా బిగుసుకుపోయింది రూపాదేవి. నువ్వొట్టి వెధవ్వే అనుకున్నాను. వెధవన్నారు వెధవ్వి. ఇప్పుడు మా గురించి చెప్పమని నిన్నెవడు దేబరించాడు బే? కోపంగా అంటూ ఆమె ముఖం మీద అరచేతులతో మృదువుగా తట్టాడు గంగారాం. ఆ టెక్నిక్ వెంటనే రివైవ్ చేసింది రూపాదేవిని. తేరుకున్న వెంటనే ఆమె చేసిన మొదటి పని అమాంతంగా వంగి గంగారాం పాదాలకు నమస్కారం చేయటం. అయ్య బాబోయ్, ఇదేమిటి? నేనొక దొంగని, మంచి మనిషిని కాదు కంగారుగా అంటూ ఒక అడుగు వెనక్కి జరిగాడు గంగారాం. షాడో సాబ్ వెంట తిరిగే ఎవరైనా సరే మామూలు మనుషులు కాదు, సాక్షాత్తు దేవతలు. మీరు నా కోసం ఇక్కడికి రావటం నిజంగా నా అదృష్టం. షాడో సాబ్ అంతటి మనిషి నన్ను రక్షించాడని తెలిస్తే మా నాన్న పొంగిపోతాడు అన్నది రూపాదేవి. గంగారాం సాబ్కి పొగడ్తలంటే ఎంత అయిష్టమో మొట్టమొదటిసారిగా గమనించాడు బషీరుద్దీన్. ఆ మాటలు వినలేక విసుగ్గా ముఖం పెట్టి ఆమె వాక్ప్రవాహాన్ని అడ్డుకున్నాడు గంగారాం. ఒకళ్ళనొకళ్ళు పొగుడుకుంటూ కూర్చుంటే పుణ్యకాలం గడిచిపోయి ఆ రవూఫ్ గడు వచ్చేస్తాడు. వాడొచ్చిన మరుక్షణం మన గుట్టు రట్టవుతుంది. ముందు కిందికి వెళ్ళిపోదాం అంటూ ఆమెను చాప మీది నుంచి లేవమని సైగ చేశాడు. ఇంకోసారి అతని మాటను వినిపించుకోకుండా మొండితనం చూపించింది రూపాదేవి. రవూఫ్ ఎవరు? అతనిక్కడికెందుకొస్తాడు అని అడిగింది. ఆమె చేతిని పట్టుకుని అతి బలవంతంగా చాపమీది నుంచి లేపాలన్నంత కోపాన్ని అదుముకున్నాడు గంగారాం. తను విన్న సరోజ్మల్ మాటల్ని వినిపించాడు. సరోజ్మల్ తనను బంధించింది ఆ రవూఫ్కి అప్పగించటానికేనని తెలిసిన తర్వాత కూడా చాప మీద నుంచి లేచి నిలబడలేదు రూపాదేవి. ఇప్పుడు నన్ను మీరు రక్షించి అవతలికి తీసుకుపోతే వాళ్లు నన్నెందుకు బంధించారో ఎవరికీ తెలియదు. భవిష్యత్తులో ఇంకోసారి ఇటువంటి ప్రయత్నమే ఇంకోటి జరగచ్చు. మరప్పుడు నన్ను రక్షించేదెవరు అని సూటిగా అడిగింది. అయితే ఇప్పుడేం చేయాలని నీ ఆలోచన? త్వరగా చెప్పు తల్లి, అవతల టైం అయిపోతోంది విసుగ్గా అన్నాడు గంగారాం. నన్నిక్కడే వదిలి మీరు దూరంగా నిలబడండి. ఆ రవూఫ్ ఎవరో నన్నెందుకు తనతో తీసుకుపోవాలని అనుకుంటున్నాడో వివరంగా తెలిసిన తరువాత మళ్లీ రక్షించండి అన్నది రూపాదేవి. నీకు భయం వేయటం లేదా? ఆ రవూఫ్ గాడు ఎవడో ఎటువంటివాడో తెలియకుండా వాడి చేతుల్లో చిక్కబడటానికి బెరుకుగా లేదు అన్నాడు గంగారాం. అవసరం కలిగిన వెంటనే వచ్చి ఆదుకోవటానికి షాడోసాబ్ దగ్గరే ఉండగా భయమెందుకు అని ఎదురు ప్రశ్న వేసింది రూపాదేవి.
షాడో మీద, అతని శక్తి సామర్థ్యాల మీద రూపాదేవికి ఉన్న నమ్మకాన్ని చూసి గంగారాం ఆశ్చర్యపడ్డాడుగాని బషీరుద్దీన్ మాత్రం ఇసుమంత కూడా ఏమీ అనుకోలేదు. ఆ పన్నులెవరైనా ఆదుకోమని అరిస్తే ఆ దేవుడైనా సంకోచిస్తాడేమో గాని షాడో సాబ్ మాత్రం క్షణం కూడా ఆలోచించడు. గ్రామ గ్రామాల వాడవాడలా ప్రజలందరికీ తెలిసిన మాటది. 10 క్షణాల పాటు ఆలోచించి రూపాదేవి మాటలకు అంగీకారాన్ని తెలియజేశాడు గంగారాం. నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం అని అన్నాడు. వెంటనే అతను తన నోటిలో నుంచి తీసిన గుడ్డ పీలికల్ని తిరిగి తనే నోటిలో కుక్కుకున్నది రూపాదేవి. తన కరచరణాలను బంధించమని సైగ చేసింది. ఆ పని బషీరుద్దీన్కి వదిలి పిట్టగోడ దగ్గరికి పోయాడు గంగారాం సాబ్. కింద ఉన్న షాడోతో ఏదో చర్చించటానికని గ్రహించాడు బషీరుద్దీన్. ఆ చర్చించిందేమిటో తెలుసుకోవాలని అనుకున్నాడు గాని వీలు పడకపోవటంతో గదిలోనే ఉండిపోయాడు. 10 నిమిషాల తర్వాత తిరిగి వచ్చాడు గంగారాం. నీలం రంగు కారేదో రోడ్డు దిగి వస్తోంది. బహుశా రవూఫ్ అందులో ఉండి ఉండవచ్చు. మనం త్వరపడటం మంచిది అంటూ అటూ ఇటూ చూసి ఆ గదిలో ఒక మూలగా ఉన్న వాటర్ జగ్లోని నీళ్లను స్పృహలేని దృఢకాయుడి ముఖం మీద చల్లాడు. వీడికి తెలివొస్తుంది. తెలివొచ్చాక మనం కనిపించకపోతే తనెందుకు తెలివి తప్పి పడిపోయాడో అర్థం కాక జుట్టు పీక్కుంటాడు అంటూ రూపాదేవికి సైగ చేసి బషీరుద్దీన్తో సహా గది బయటికి వచ్చేశాడు. గది బయట పడి ఉండాల్సిన రెండో అనుచరుడి మెడమీద ఇంకో దెబ్బ వేసి వాడిని పిట్టగోడ అవతల పారాపెట్ మీద పడుకోబెట్టాడు. అతను చెప్పినట్లుగానే తనంతట తానుగా లేచి తన సహచరుడిని వెతుకుతూ గది బయటికి వచ్చాడు మొదటి దృఢకాయుడు. సమయం ఉండి ఉంటే అతను తప్పకుండా చుట్టూ తిరిగి ఉండేవాడు. పారాపెట్ మీది సహచరుడిని చూసి ఉండేవాడు. అతడికి ఆ సమయాన్ని ఇవ్వలేదు గంగారాం. రోడ్డు దిగి బంగ్లా ముందుకు వచ్చిన కారులో నుంచి ఒక వ్యక్తి కిందికి దిగి సరోజ్మల్ ఎదుటికి పోయిన వెంటనే తన ఆలోచనను అమలులో పెట్టాడు.